గారి యొక్క ప్రచారం విస్తృతంగా నడుస్తుంది. ఆ క్రమంలో ఆంధ్రప్రదేశ్ లోని పథకాలు ఇంతవరకు ప్రజలకు అందుతున్నాయి అనేది మన ఇక్కడ ఉన్నటువంటి సురేష్ గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఆంధ్రప్రదేశ్ లో జగన్ గారి పథకాలు కానీ చంద్రబాబు నాయుడు గారి పథకాలు కానీ ప్రజల వంతకు ఎంతవరకు చేరినాయి?
అంటే ఇప్పుడు రాజకీయ ప్రకారం చూస్తున్నాము, తెలంగాణలో కూడా రాజకీయం బాగా వేడెక్కింది, ఆంధ్రలో కూడా రాజకీయం బాగా వేడిగా ఉంది. అదేంటంటే మీరు అడిగింది ఏంటి, పిఠాపురం గురించి అడిగారు కదా.
పిఠాపురంలో జనసేన నుంచి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కదా, అక్కడ ఎలా ఉంది? అలాగే మొత్తం రాష్ట్రంలో కూడా జనసేన, మన బీజేపీ, చంద్రబాబు నాయుడు కూటమి మరియు వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ రెండు పార్టీల మధ్య ఎలా ఉంది పోటీ అనేది ఒకసారి మాకు వివరించండి.
అంటే సీఎం జగన్ గారు పెట్టిన మేనిఫెస్టో జనాలకి ఆల్రెడీ చూస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ పెట్టిన ఒక హాస్పిటల్ కట్టిస్తానన్నది జనాలకు బాగా ఇష్టంగా ఓట్లేసి 1,00,000 మెజార్టీ గెలిపించే అవకాశం ఉంది.
సో హాస్పిటల్ కట్టిస్తా అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అనేది ప్రజల్లో ఒక మంచి పాజిటివిటీ క్రియేట్ చేసిందని ఇక్కడ ఉన్నటువంటి స్థానికుడు సురేష్ చెప్తున్నాడు. రేపొద్దున రాబోయే ఎన్నికల్లో అధిక మెజారిటీ పవన్ కళ్యాణ్ గారికి వస్తే దానంతా ఫలితం కూడా హాస్పిటల్ కట్టిస్తామనే హామీ మీదనే ఆధారపడుతుందని చెప్పి ఇక్కడ సురేష్ గారు చెప్తున్నారు. Thank you sir.